Hi friends, welcome to Kowsalya Boutique. ఈరోజు వీడియోలో 36 సైజు బ్లౌజ్ కటింగ్ అండి. కొంచెం పెద్దవాళ్ళకి, ఏజ్ వాళ్ళకి, 50+ వాళ్ళకి. అంటే ఎందుకు అంటున్నానంటే వాళ్ళు కొంచెం పైకి వేసుకుంటారు, నెక్ కూడా డీప్గా వేసుకోరు కొంతమంది, అందరూ అని కాదు, కొంతమంది అయితే ఎక్కువ డీప్గానే వేసుకుంటారు. అలాంటి వాళ్ళకి ఎలా కట్ చేసుకోవాలి, చెస్ట్ పార్ట్ మరీ లేసినట్టు కాకుండా కొంచెం కిందకి ఎలా ఉండాలి అనేది ఈ వీడియోలో క్లియర్గా చెప్తానండి. ఒకవేళ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. థ్రెడ్ పెట్టనండి ఈ బ్లౌజ్కి. అలాంటి వాళ్ళకి ఎలా కట్ చేసుకోవాలో చూడండి, ఓకేనా. అందరూ థ్రెడ్ పెట్టుకోవడం ఇష్టపడరంటే థ్రెడ్ అనేది ఓకే స్టైల్ అంతే, కానీ జారిపోతుంటే పెట్టుకోకూడదు. అలా కాకుండా మనం ఫిట్టింగ్ పర్ఫెక్ట్గా రావాలంటే ఏం చేయాలో నేను చెప్తాను, ఓకేనా. చూడండి, లెంత్ వచ్చేసరికి 14.5 అండి, చెస్ట్ 36, వేస్ట్ 30, ఆర్మ్ హోల్ 8. ఇవి మెజర్మెంట్స్ మీరు రాసుకోండి, ఓకేనా. ఒక బుక్కు పెన్ను పెట్టుకోండి. వీడియో చూస్తున్నారంటే బుక్కు పెన్ను పక్కన పెట్టుకుని రాసుకోండి. Hand length 7.5, hand loose 6, front neck 6, neck width వచ్చేసరికి 5.5, ఓకేనా. చూడండి, ఒకవేళ మీరు రాసుకోలేకపోతే స్క్రీన్ షాట్ తీసుకోండి. ఒక పెన్ను బుక్కు లేదంటే స్క్రీన్ షాట్ తీసుకోండి, ఓకేనా, అది బెస్ట్. చూడండి, ఫస్ట్ ఒక లైన్ డ్రా చేయండి. నేను 85 పాయింట్స్ తీసుకున్నానండి. క్లాత్ పెద్ద పన్నానే 85 తీసుకున్నాను. ఫస్ట్ ఒక లైన్ డ్రా చేయండి. ఓపెన్స్ ఆపోజిట్ సైడ్లో ఉండాలి, క్లోజ్ మన వైపుకు ఉండాలి. లెంత్ వచ్చేసరికి 14.5, 14.5 అంటే దానికి 3/4 ఇంచు కలపండి, ఓకేనా. 14.5కు 3/4 ఇంచు కలిపితే ఎంత, 15.25. ఓకే, 15.25 మార్క్ చేయండి ఈ విధంగా. ఓకే, ఒక హాఫ్ ఇంచుకి మళ్ళీ మార్క్ చేయండి, ఓకేనా. ఇట్లా మార్క్ చేయండి. ఇలా 15.25 మళ్ళీ కొంచెం దూరంలో మార్క్ చేయండి. ఈ సైజుకి షోల్డర్ ఎంత పెట్టాలి అనేది మెయిన్ ఇంపార్టెంట్ అండి. మామూలుగా 5 పెడతాము, ఇప్పుడైతే 5.5 పెడతానండి. ఎందుకంటే షోల్డర్ బట్టి కొంచెం నాకు పెద్దదిగా కావాలి, కస్టమర్ బట్టి రిక్వైర్మెంట్ బట్టి, ఓకేనా. అందుకే నేను 5.5 పెడుతున్నాను షోల్డర్కి. చూడండి, 5.5 పెట్టండి. ఆర్మ్ డౌన్ వచ్చేసరికి 6 పెట్టండి, ఓకేనా. 6 పెట్టండి. ఇది చెస్ట్ లైన్ అండి. బాడీలో చెస్ట్ ఎక్కడుందంటే చెప్తాం కానీ పేపర్ మీద కానీ క్లాత్ మీద కానీ చెప్పలేము. అది చెస్ట్ లైన్. ఆర్మ్ డౌన్ ఎక్కడ వస్తుందో ఆ లైనే చెస్ట్ లైన్, ఓకేనా. కొంచెం జాగ్రత్తగా వినండి, ఓకే. అప్పుడు మీకు క్లియర్గా అర్థమవుతుంది. చాలామంది చాలా బాగా చెప్తున్నారండి అని కామెంట్ చేస్తున్నారు, నేను కూడా హ్యాపీ అండి. ఇంకా కొంతమంది అయితే అర్థం కావట్లేదండి అంటున్నారు, అంటే ఫార్ములాస్ అర్థం కావట్లేదు మళ్ళీ చెప్పండి అంటున్నారు. చెప్తానండి, ఇప్పుడు మళ్ళీ చెప్తాను, ఓకేనా. నో ప్రాబ్లం, ఎన్నిసార్లు అయినా చెప్తాను, పర్లేదు. ఓకే, చూడండి, చెస్ట్ వచ్చేసరికి 36. 36 అంటే డివైడెడ్ బై 4. చూడండి, 36 చెస్ట్ అని చెప్పాక డివైడెడ్ బై 4 అంటే 9, 9 - 1 = 8, ఓకేనా. ఆర్మ్ హోల్ 8 రావాలి. వచ్చిందో లేదో చూద్దాం. ముందు 9 పెడదాం, ఓకే. చెస్ట్లో ఒక పార్ట్ 9 పెట్టండి ఇలా, ఓకే. టేప్ ఇలా పెట్టాలండి. ఇప్పుడు 1.5 పెట్టుకోవడం ఈజీ అనమాట. ఇలా పెట్టండి ఖర్చుకి 1.5. షోల్డర్ 5.5 పెట్టాం కదా, ఆర్మ్ డౌన్ కూడా 5.5 పెట్టండి, ఓకే. చూడండి, 5.5 పెట్టాం, 5.5 ఇలా లైన్ కొట్టడానికి ఇది ఓకేనా? ఇది చూడండి. ఇప్పుడు కార్నర్లో 1.25 లేదా 1.5 కూడా పెట్టొచ్చండి. నేను 1.25 పెడుతున్నాను చూడండి. 30 కంటే ఎబో ఉంటే 1.5 పెడతాం. సిచ్యువేషన్ బట్టి, అవతల వాళ్ళని బట్టి పెడతాం. మీకు ఒకసారి చూపిస్తాను, అడ్జస్ట్ చేస్తాను, ఒకవేళ అవసరమైతే ఎందుకో చెప్తాను. ఓకేనా? చూడండి, 1.25 పెట్టాం. 1.25 పెట్టి కింద లైన్కి టచ్ అవ్వాలి, సైడ్ లైన్కి టచ్ అవ్వాలి. ఇదంతా చూడాలి మీరు. ఓకేనా? ఒకవేళ అర్థం కాకపోతే ఇది కూడా స్క్రీన్ షాట్ తీసుకోండి, అలా స్కేల్ పెడుతున్నారు అని డౌట్ వస్తే. ఓకేనా? చూడండి, ఇలా ప్రతిదీ కూడా చూడాలి. చూడండి, ఇలా ఉంది కదా, ఆమ్ హోల్ 8 రావాలి, వచ్చిందా లేదో చూద్దాం. 8, ఓకే, వెరీ గుడ్, 8 వచ్చింది, సరిపోయింది. ఒకవేళ రాకపోతే అడ్జస్ట్ చేసుకోవాలి. చంక రౌండ్ అనేది మెయిన్ ఇంపార్టెంట్ అండి. బాడీ ఫిట్టింగ్ కరెక్ట్గా రావాలి, షోల్డర్ జారకుండా ఉండాలంటే చంక మెయిన్ ఇంపార్టెంట్. చంక రౌండ్ సరిపోవాలి, మనకి చెస్ట్ పార్ట్ 8 రావాలి. ఈ ప్లేస్లో చంక రౌండ్ ఇట్లా ఉంది కదా, 8 రావాలి. చెస్ట్ పార్ట్లో 9 ఇట్లా పెడితే 9 రావాలి అని అనమాట. ఇదంతా చూసుకోవాలి మనం కరెక్ట్గా. వేస్ట్ వచ్చేసరికి 30, 30 అంటే ఎంత? 1 part 7.5, 7.5, 1 inch dots, 1.5 ఖర్చు. ఓకేనా? డాట్స్ కామన్ అండి, 1 ఇంచ్ పెట్టాలి. ఓకేనా? ఇలా మార్క్ చేయండి, క్రాస్గా వస్తుంది. ఓకేనా? ఇలా మార్క్ చేసేయండి. ఓకే, మనకు ఆమ్ హోల్ ఎలా తెలుసుకోవాలి, ఫార్ములా. ఆమ్ హోల్ తెలిసింది అనుకో, దానికి 1 ఇంచ్ కలిపేసేయండి. 8కి 1 ఇంచ్ కలిపితే 9, 4 9 ఎంత 36. చెస్ట్ తెలుస్తుందా? అలా చూడండి. ఓకేనా? ఇప్పుడు నెక్ విడ్త్ వచ్చేసరికి 5.5 అంటున్నాం, అంటే 6 మార్క్ చేయండి. కింద పావించి పైన పావించి అంటే 6 మార్క్ చేయండి. ఓకే, నెక్కకు 2.25 ఇవ్వండి. ఓకేనా? నెక్ కొంచెం తక్కువగా కావాలి, షోల్డర్ పట్టి కొంచెం ఎక్కువ కావాలంటే 2.25 ఇవ్వాలి. 2.25 ఇక్కడ 2.5 మార్క్ చేయండి. ఒక హాఫ్ పావు ఇంచు ఎక్కువ పెట్టాలండి. ఎక్కువ పెడితే నీట్గా ఉంటుంది, బాగుంటుంది ఇలా వేసుకుంటే. ఓకేనా? ఇలా వేయండి. ఇప్పుడు రౌండ్ తీసేయండి ఇలా. ఓకేనా? ఇదండి. ఇట్లా ప్రతిదీ కూడా మనం చెక్ చేసుకోవాలి. ఇప్పుడు షోల్డర్ పట్టి ఇప్పుడు ఎంత ఉంది? 3.25 ఉంది. 3.25 అంటే ఇటు హాఫ్ ఇంచ్ పోద్ది, ఇటు పావు ఇంచు పోద్ది, అంటే 2.5 షోల్డర్ పట్టి వస్తుంది, సరిపోద్ది అనమాట. షోల్డర్ పట్టి కూడా అంటే కొంతమంది 2 ఇంచులే వేసుకుంటారు, అలాంటప్పుడు మనం 2.5 కూడా పెట్టొచ్చు. 2 పావుదకు 3 మనం వేసుకునే దాన్ని బట్టి. అప్పుడు షోల్డర్ కూడా తగ్గిస్తామండి. ఓకేనా? అప్పుడు 5 పెట్టుకుంటాం మనం. మనకు అన్నింటిని బట్టి వేసుకునే వాళ్ళని బట్టి మార్చాలి, అంతేకాని మనం ఇలా పెట్టేసి కొంతమంది చెప్తున్నారు షోల్డర్ జారిపోద్దేమని షోల్డర్ తక్కువ పెడుతున్నామండి, ఆమ్ డౌన్ ఎక్కువ పెడుతున్నాం అంటున్నారు. అలా పెట్టకండి. ఓకేనా? అలా పెట్టకూడదండి. అలా పెడితేనే షోల్డర్ జారిపోతాయి. చంక రౌండ్ పర్ఫెక్ట్గా పట్టుకోవాలి, చెస్ట్ పార్ట్ కరెక్ట్గా ఉండాలి. అలాంటప్పుడు షోల్డర్ జారవన్నమాట. అడుగుతున్నారు మీరు చెప్పే ఫార్ములాస్ చాలా బాగుంటున్నాయండి అని, అయినా ఎలా తెలుసుకోవాలి ఏంటని అడుగుతున్నారు. నేనైతే ఎలా చూస్తానంటే నా సీక్రెట్ ఏంటంటే నడుము లూజ్ చూసుకుంటాను. నడుము 30 అంటే 6 ఇంచులు కలుపుతాను, అది చెస్ట్ అనమాట.
6 ఇంచులు చెస్ట్లో నుంచి చెస్ట్ డివైడెడ్ బై 4 వేస్తే 9, 9 - 1 = 8, ఆర్మ్ హోల్ 8 వస్తుంది. అట్లా ఇలా క్యాల్కులేట్ చేస్తూ ఉంటానండి. ప్రతిదీ కూడా క్యాల్కులేషన్ చేస్తాను, ఎందుకు వస్తుంది ఎలా వస్తుంది అనేది చూస్తూ ఉంటాను అనమాట. ఓకేనా? ఓకే, ప్రతిదీ కూడా మనకి తెలియాలండి. ఎందుకు అంటే పర్ఫెక్ట్గా ఉంటుంది అనమాట. వెనక్కి తిరిగి చూడవసరం లేదు, మనం అంత బాగా ఫిట్టింగ్ వస్తుంది, వేసుకుంటే కంఫర్ట్గా ఉంటుంది. చెస్ట్ పార్ట్ కరెక్ట్గా మనం పెట్టిన డాట్స్లోనే ఆ కప్ సైజులోనే కరెక్ట్గా ఉంటుంది అనమాట చెస్ట్ పార్ట్ కూడా. ఓకే, ప్రతిదీ కూడా చూసుకోవాలి మనం. ఓకే, అలా చూసుకుంటే పర్ఫెక్ట్గా వస్తుంది. చూడండి, నెక్ కూడా తీసేద్దాం. బ్లౌజ్ కట్ చేసేసింది ఇట్లా మొత్తం తీసినాక నెక్ తీయండి, అప్పుడు కంఫర్ట్గా ఉంటుంది, కట్ చేయడానికి ఈజీగా ఉంటుంది. ముందు ఇది తీస్తున్నారు, ఇది తీయకండి, ముందు అది తీసేసి ఇది తీయండి. ఓకేనా? ఇలా ఉంది కదా, ఇలా ఫోల్డ్ చేయండి. ఇలా ఫోల్డ్ చేసేసి కాట్ పెట్టేసేయండి. ఇది డాట్స్ వేయాలండి. డాట్స్ ఎంత వేయాలని డౌట్ వస్తుంది చూడండి. 4.5 ఇంచులు లేదా 4 ఇంచులు వేసినా సరిపోతుంది. 15 కంటే లెంత్ ఖర్చుతో కూడా కలిపి 15 కంటే అబోవ్ వస్తే 4.5 వేయండి, 15 కంటే బిలో వస్తే 4 వేయండి. ఓకేనా? నేను 4.5 వేస్తున్నాను. ఓకేనా? ఇట్లా వేయండి. ఇటు హాఫ్ ఇంచి, ఇటు హాఫ్ ఇంచ్. ఓకే, ఇట్లా వేయాలి. ఓకేనా? ఇదండి back part. Okay, back part ఇది. ఓకేనా? ఇప్పుడు హ్యాండ్స్ తీసుకుందాం. హ్యాండ్ తీసుకునేటప్పుడు చూడండి, ఇటువైపు ఉంది కదా, మళ్ళీ ఎక్స్ట్రా క్లాత్ చూడండి. హ్యాండే తీయాలండి, ఒక ప్రొసీజర్లో వెళ్తే కరెక్ట్గా వస్తుంది. చెప్తున్నారు ఆన్లైన్లో కానీ ఆఫ్లైన్లో కానీ మీరు చెప్పినట్టే చేస్తుంటే టైం కూడా సేవ్ అవుతుందండి అని. టైం సేవ్ అవుతుందండి, ముందు మనకి టైం చాలా ఇంపార్టెంట్. ఓకేనా? అందుకు టైం సేవ్ అవ్వాలి అంటే మనం ఒక ప్రొసీజర్లో వెళ్ళాలి. ఫస్ట్ బ్యాక్ తీసాం కదా, తర్వాత హ్యాండ్స్ తీయండి. ఓకే, హ్యాండ్స్ తీస్తే ఈజీగా ఉంటుంది. మనం ఫ్రంట్ పార్ట్ వేసుకునేటప్పుడు మీకు కన్వీనియంట్గా ఉంటుంది. చూపిస్తాను. ఫస్ట్ ఒక లైన్ డ్రా చేయండి. ఎడ్జెస్ సమానంగా ఉన్నాయా లేదా చూడండి. క్రాస్ వచ్చేస్తుంది అంటున్నారండి. క్లాత్ తడిపి నేల మీద ఆరబెట్టండి, తాడు మీద కాకుండా నేల మీద ఆరబెట్టండి, నీట్గా ఉంటుంది. ఆరబెట్టిన తర్వాత చూడండి, ఇలా ఇలా మనం అంటాం కదా పప్పులు ఏమన్నా ఆరబెట్టినప్పుడు ఇలా ఇలా అనేసి నీట్గా ఎక్కడ ముడతలు రాకుండా నీట్గా లాగండి. అంతేగాని ఆ చివర ఈ చివర పట్టుకుని లాక్కండి, క్రాసే వస్తుంది. అప్పుడు మనం మీటర్ తీస్తే 80 పాయింట్స్ ఉంటుంది, 20 పాయింట్స్ పోతుంది. ఓకేనా? అలా చేయకండి. ఓకే, కింద ఆరబెట్టండి, తాడు మీద వద్దు. ఓకేనా? నైట్ పడుకునే ముందు హాలో ఏదో ఒకటి ఖాళీగానే ఉంటుంది కదండి ప్లేస్, అక్కడ నైట్ ఆరబెట్టేసుకుంటే పొద్దున్నే ఆరిపోయి రెడీగా ఉంటుంది మనకి. ఓకే, చూడండి, హ్యాండ్ లెంత్ వచ్చేసరికి 7.5, దానికి ముప్పావు ఇంచి కలపండి, అంటే 8.25 మార్క్ చేయండి. టేప్ ఇలాగే పెట్టండి. ఓకే, ఆమ్ డౌన్ 3.5 మార్క్ చేయండి. ఓకేనా? కొంచెం దూరంలో మళ్ళీ 3.5 మార్క్ చేయండి ఇట్లా. ఓకే, చూడండి, ఇలాగే మార్క్ చేసుకోవాలి, అప్పుడే మనకి ఈజీగా ఉంటుందండి. ఓకేనా?
స్టిచ్చింగ్ వీడియోస్ పెట్టండి అంటున్నారు. ఆల్రెడీ స్టిచ్చింగ్ వీడియోస్ చాలా ఉన్నాయండి మన ఛానల్లో, ఒకసారి చెక్ చేయండి. మొత్తం ఒకసారి ఛానల్లోకి వెళ్ళి చెక్ చేయండి. Kowsalya Boutique ఛానల్ కొట్టి దానిలోకి వెళ్ళి చెక్ చేస్తే మీకు వీడియోస్ చాలా ఉంటాయి. ఓకేనా? ఆర్మ్ హోల్ 8 ఇలా పెట్టండి టేపు. ఓకే, 1.5 ఖర్చు. హ్యాండ్ లూజ్ వచ్చేసరికి 6. ఓకే, 1.5 ఖర్చు. ఓకేనా? ఇలా ఉంది కదా, 1.5 ఇక్కడ మార్క్ చేయండి. ఎవరికైనా హ్యాండ్ ఇక్కడ స్ట్రైట్గానే ఉంటుందండి, ఇక్కడ నుంచే కరువు తిరుగుతుంది. ఓకేనా? అందుకు 1.5 మార్క్ చేయండి. చూడండి ఇలా ఉంది కదా, దీన్ని ఇలా స్కేల్ పెట్టడం కూడా రావాలి, ఒకసారి చూడండి. ఓకేనా? ఇలా పెట్టేసేయండి. ఇప్పుడు ఆర్మ్ హోల్ 8 వచ్చిందా లేదా ఒకసారి చూద్దాం. ఓకేనా? 8 వచ్చింది. ఓకే, వెరీ గుడ్. ఇలా రావాలి. వచ్చిందా లేదా కూడా చెక్ చేసుకోవాలి ప్రతిదీ కూడా. ఓకేనా? సైడ్ జాయిన్ చేసినప్పుడు ఎక్కువ తక్కువ వస్తుందండి, మీకు రావట్లేదు అంటున్నారు. ఎందుకు రాదంటే కరెక్ట్గా చెక్ చేసుకుంటాను ప్రతిదీ కూడా. ఒకటి లాగి కుట్టకూడదండి, కుట్టేటప్పుడు కూడా మెయిన్ చూసుకోవాల్సింది ఏంటంటే లాగకూడదు, లాగితే సాగుతుంది. ఓకేనా? అందుకు లాగకుండా కుట్టండి. ఓకే, అడ్జస్ట్ చేసి చక్కగా నీట్గా కుట్టాలి. స్టిచ్చింగ్ కూడా చాలా ఇంపార్టెంట్. కటింగ్ ఎంత ఇంపార్టెంటో స్టిచ్చింగ్ కూడా అంతే ఇంపార్టెంట్. ఓకే, చూడండి, కార్డ్ పెట్టేసేయండి, వీలు మార్క్ చేయండి. ఓపెన్ చేసి 2 లేయర్స్కి ఎటు తీయాలండి లోతు అంటున్నారు, ఎటైనా తీయొచ్చు. నేను ఇటు తీస్తాను, నాకు కన్వీనియంట్గా ఉంటుంది. ఎటైనా తీయొచ్చు, ఫ్రంట్ పార్ట్ రావాలి అది తీసింది, అది గుర్తుపెట్టుకోండి. ఇప్పుడు ఇక్కడ ఉంది కదా 8 అంటున్నాం కదా, 8లో సగం ఇలా ఫోల్డ్ చేయండి, అంటే 4 మార్క్ చేయండి. ఇక్కడ మార్క్ చేసి చూడండి హాఫ్ ఇంచ్కి. ఓకేనా? హాఫ్ ఇంచ్ ఇక్కడ నుంచి ఒక హాఫ్ ఇంచ్కి మార్క్ చేసుకోవాలి. చూడండి ఇలా మార్క్ చేయండి. ఓకేనా? ఇలా స్కేల్ పెట్టండి, మళ్ళీ ఇదే స్కేల్ని ఇలా తిప్పేయండి. ఓకే, ఇప్పుడు ఈ పీస్ తీసేద్దాం. ఇక్కడ కార్డ్ పెట్టండి. ఇది ఫ్రంట్. ఓకేనా? ఈ ఫ్రంట్ అని తెలియడానికి మనం తీసింది చిన్న పీస్ కాబట్టి కన్ఫ్యూజ్ అవుతాం, అందుకే ఫ్రంట్ అని తెలియడానికి కార్డ్ పెట్టేసేయండి. ఓకేనా? ఇది ఇంటూ మార్క్ పెట్టేసేయండి, రాంగ్ సైడ్. ఓకే, ఇది రాంగ్ సైడ్ అంటే ఇది రాంగ్ సైడ్. ఓకేనా? ఇది ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ తీద్దాం. ఫ్రంట్ పార్ట్ మెయిన్ ఇంపార్టెంట్ అండి, చూడండి. ఓకే, ఇలా ఉంది కదా, ఓపెన్స్ మన వైపు ఉండాలి. చూడండి, ఓపెన్స్ మన వైపు ఉండాలి. ఇలా క్రాస్గా వేసుకోవాలన్నమాట. చూడండి, క్రాస్ వేయాలి, ఇలా వేయాలి క్రాస్. ఓకే, ఇలా క్రాస్ వేయాలి. కింద లేయర్ ఉందా లేదా ఒకసారి చెక్ చేసుకోవాలి. ఓకే, ఇలా వేసుకోవాలి నీట్గా. వేసుకుని ఒక్క పావించి ఉక్సులు పట్టి కాజా పట్టికి ఒక్క పావించి ఎక్కువ ఉంచాలి. చూడండి, ఎక్కువ ఉంచుతున్నాను, ఒక్క పావించి ఎక్కువ ఉంచండి. ఓకే, చెప్పాను కదా మామూలుగా ఈ సైజుకి అయితే 6.5 కూడా నెక్క పెట్టుకోవచ్చు అండి. వీళ్ళు కొంచెం పైకే వేసుకుంటారు, కొంచెం చెప్పాను కదా కొంచెం 50 ఆ రేంజ్లో వాళ్ళు, ఓకేనా, వేసుకుంటారు. మీరు వేసుకోగలను అంటే మీరు 6.5 పెట్టుకోండి, ఓకే పర్లేదు, ప్రాబ్లం లేదు. చూడండి 9.25 రావాలి ఇట్లా గీత మీదకి, ఎందుకంటే ఉక్సులు పట్టి కాజా పట్టి ఉంది కదా, 9.25 రావాలి. ఓకే, ఒక లైన్ కొట్టేసేయండి. 6 దగ్గర ఒక లైన్ కొట్టేసుకోవాలి. ఓకేనా? చూడండి ఇక్కడ రౌండ్ తీసేయండి. ఓకే, చంకలో వీల్ మార్క్ చేసేయండి. ఇక్కడ వీల్ మార్క్ చేసేయండి, ఎందుకంటే ఫ్రంట్ పార్ట్లో లోతు తీసుకోవాలి కదా, వీల్ మార్క్ చేసేయండి. సైడ్కి ఒక 1 ఇంచ్ ఎక్కువ ఉంచండి. ఓకేనా? ఇట్లా 1 ఇంచ్ ఎక్కువ ఉంచండి సైడ్కి. ఓకే చూడండి ఇలా 1 ఇంచ్ ఎక్కువ ఉంచాలి ఇట్లా. ఓకేనా? ఇప్పుడు ఇది కట్ చేసేస్తానండి. చూడండి ఇది ఇలా కట్ చేసేసి ఇలా కట్ చేసేస్తాను. కట్ చేసి మీకు చూపిస్తాను ఎంత పెట్టాలి ఏంటనేది. ఓకేనా? ఇలా కట్ చేసేయండి మొత్తం. ఫ్రంట్ నెక్ కూడా ఇలా తీసేయండి. లేదంటే మార్కింగ్ చేసి కూడా తీసుకోవచ్చని నేను కట్ చేసేస్తున్నాను ఇలా. ఓకే, మార్కింగ్ చేసి కూడా తీయొచ్చు మనం. ఓకేనా? వీళ్ళు మార్క్ చేశాను కదా చంకలో. ఓకే తీసేయండి. ఇప్పుడు చెస్ట్లో ఒక పార్ట్ ఎంత, 9. చెస్ట్లో ఒక పార్ట్ చూడండి ఇట్లా పెట్టేసి చెస్ట్లో ఒక పార్ట్ 9, దానికి ఒక హాఫ్ ఇంచ్ కలపండి. అది చెప్పాను కదా కొంచెం కిందకు ఉండాలి అంటే అసలు 9 పెడతాం, కొంచెం కిందకు ఉండాలంటే 9.5. ఓకే, 9.5 మార్క్ చేయండి. ఒక హాఫ్ ఇంచ్ పెంచండి, 1.5 2.5 ఇదండి. కొంచెం చెస్ట్ కిందకు ఉండాలి అంటే ఇలా, లేకపోతే పైకి పట్టుకుని ఉండాలి అంటే 9, 1.5 2.5 సరిపోతుంది. ఓకేనా? సేమ్ ఇక్కడ కూడా అదే పెట్టేసేయండి, 9.5 1.5 2.5. ఓకేనా? ఇలా మార్క్ చేయండి. ఇలా లైన్స్ డ్రా చేసేయండి. ఇక్కడ చూడండి చెస్ట్ ఎంత, 36, 10వ భాగం అంటే 3, 36 డివైడెడ్ బై 10 అంటే 3.6, 3.6 అంటే 3.5 ఓకే చూడండి 3.5, 3.5కు ఒక పావు ఇంచు ఉక్సులు పట్టి కాజా పట్టి కలపండి, అంటే పావుదొక్కు 4, పావుదొక్కు 4కి ఇటు 1.5 ఇటు 1.5 వేయాలి. ఎలా వేయాలి, 36 డివైడెడ్ బై 24 వేస్తే 1.5 వస్తుంది. ఒకసారి చూడండి మీరు. ఓకేనా? ఇది 24వ భాగం వేస్తే అటు 1.5 ఇటు 1.5 పెట్టాలి, 1.5 వస్తుంది. అదే ఇక్కడ పెట్టండి. ఓకేనా? ఇక్కడ సేమ్ పావుదొక్కు 4 మార్క్ చేయండి.
ఓకే, ఇలా ట్రయాంగిల్ ఫామ్ చేయండి. దీనికి సమానంగా ఇక్కడ మార్క్ చేయండి. ఓకే, ఇక్కడ దీనికి అక్కడ చంకలో ఒక హాఫ్ ఇంచ్ లోతు తీయాలని చెప్పాక మనం హ్యాండ్కి తీసాం కదా, అదేవిధంగా చంకపాటిలో కూడా లోతు తీయాలి. ఓకే, ఇలా తీసేసి ఈ రెండింటిని సెంటర్ చేసి చంకలో నుంచి ఒక డాట్ వేయాలి. ఇక్కడితో ఆపేయాలి. ఇలా ఇక్కడ కూడా ఒక ట్రయాంగిల్ ఫామ్ అవ్వాలి. ఇక్కడ ఒక ట్రయాంగిల్ ఫామ్ అయింది కదా, అలాగే ఇక్కడ కూడా ట్రయాంగిల్ ఫామ్ అవ్వాలి. ఓకే, ఇక్కడ నుంచి ఒక హాఫ్ ఇంచ్ డౌన్ చేసి, లేదా కింద నుంచి 2 ఇంచులు ఏదైనా ఒకటేనండి, కన్ఫ్యూజ్ అవ్వద్దు. ఇదిగోండి కింద నుంచి 2 ఇంచులు, పైనుంచి హాఫ్ ఇంచ్, ఏదైనా ఒకటే. ఓకేనా? ఇలా మార్క్ చేసుకుని ఇట్లా చంక ఇక్కడ నుంచి ఇలా మనం షేప్ తీసుకోవాలి. చెస్ట్లో మనకి చెస్ట్ పార్ట్ దేనికి దానికి సపరేట్గా కరెక్ట్గా కప్పు లెగవాలి అంటే ఇక్కడ నీట్గా ఉండాలి అంటే ఇలా వస్తే బాగుంటుందండి. ఓకేనా? ఇది డాట్ వేస్తాం, ఇది పైకి లెగుస్తుంది అనమాట, అందంగా ఉంటుంది ఇలా వేసుకోవడం వల్ల. ఎప్పుడైనా shape belt chest part shape belt మీదకి ఎక్కకూడదండి, అదే షేప్ బెల్ట్ ఎక్కకూడదు చెస్ట్ పార్ట్ మీదకి. ఓకేనా? అలా ఎక్కకుండా ఉండాలి అంటే మనం ఇలా ప్లాన్ చేసుకోవాలి, ఎంత పెట్టుకోవాలి, ఎందుకు పెట్టుకోవాలి అనేది మెయిన్ ఇంపార్టెంట్. యాక్చువల్గా చెస్ట్లో ఒక పార్ట్ 9, 1.5, 2.5 పెట్టుకోండి. ఓకేనా? మీకు నిలబడాలంటే, లేదు కొంచెం కిందకు ఉండాలి అంటే 9.5, 1.5, 2.5 మార్క్ చేయండి. ఓకే, మనకి ఏం కావాలో తెలిస్తే ఈజీ అవుతుంది అనమాట. అది నేను చెప్పేది మెయిన్, మీకు ఎప్పుడు చెప్పినా కానీ అదేనండి చెప్పేది. మనకి ఏం కావాలో తెలియాలి. చెస్ట్ పైకి ఉండాలా కిందకు ఉండాలా. కొంతమంది ఏంటంటే పొట్ట మీద ఆలబడిపోతున్నాయి అన్నీ వస్తారు, అలా ఉండకూడదమ్మ నిలబడాలంటారు. వాళ్ళకి ఎంత పెట్టాలి అది మెయిన్ ఇంపార్టెంట్. కొంతమందికి పైకి ఉండాలి అంటారు, కొంతమందికి అంత పైకి కాదు నార్మల్గా ఉండాలి అంటారు. అలా ఒక్కోళ్ళు ఒక్కోలాగా చెప్తారండి, మీకు అర్థమవుతుంది. వింటే వాళ్ళు ఏం చెప్తున్నారో మనం వింటే మనకు ఏం చెయ్యాలో అర్థమవుతుంది. అంతేగాని మనం అసలు ఎలా ఉంటుందో తెలియకుండా ఏమి వింటాం, మనకు తెలియదు ఇలా ఉంటుందని. అలా ఉంటే మనకేం తెలియదు. ఓకేనా? ఒకసారి చూడండి వాళ్ళని ఏమంటున్నారు, పైకి అదిగో అమ్మ ఇట్లా ఉంది, ఇదిగో ఇట్లా పైకి ఉండాలి లేకపోతే కిందకు ఉండాలి అని చెప్తారు. ఓకే, దాన్ని బట్టి మీరు ఫాలో అయితే మీకు ఈజీగా ఉంటుంది. చాలామంది ఇలాగే కట్ చేసి సేమ్ వచ్చిందండి బాగా వచ్చిందండి కామెంట్ చేస్తున్నారు. ఓకేనా? ఈజీ అండి, చాలా ఈజీ టైలరింగ్ అనేది. మనం ఏముంది ఇలా కట్ చేసేసి డాట్స్ వేసేసి మనం షేప్ బెల్ట్ వేసి చక్కగా నీట్గా స్టిచ్ చేసేసి ఉక్సులు పట్టి కాజా పట్టి వేసి తర్వాత బ్యాక్ కుట్టండి. అడుగుతున్నారు ముందు బ్యాక్ కుట్టేస్తామండి అంటున్నారు, బ్యాక్ కుట్టొద్దు ముందు. ఓకేనా? ముందు షేప్ బెల్ట్ స్టిచ్ చేయండి, తర్వాత ఫ్రంట్ ఉక్సులు పట్టి కాజా పట్టి, తర్వాత బ్యాక్ వేయండి, షోల్డర్ జాయింట్ చేయండి. ప్రొసీజర్ ఇది అనమాట. ఈ ప్రొసీజర్లో చేస్తే మీకు ఒకవేళ ఇంతకుముందు 2 గంటలు పడుతుంటే ఇప్పుడు నా గంటలోనే అయిపోద్ది, చాలా ఈజీగా ఉంటుంది. ఇలా ట్రై చేయండి. ఓకేనా? పర్ఫెక్ట్. అప్పుడు ఏంటంటే మనకి ఇంట్రెస్ట్ వస్తుంది. తక్కువ టైం పట్టిందంటే మనకు కూడా ఇంకోటి కుట్టాలని అనిపించింది. ఇంతకుముందు 2 గంటలు పడుతుంది, ఇప్పుడు గంటే. అంటే ఇంకో బ్లౌజ్ కుట్టుకోవచ్చు కదా ఎక్స్ట్రా మనం, ఆ టైం ఉంది కదా, అట్లాగనమాట. అట్లా చూడండి. ఓకేనా?
లేదు అంటే ఒక హాఫ్ అన్ అవర్ కుట్టేసి మళ్ళీ ఆపేసేయండి. అలా అది మంచి పద్ధతి అండి. అంతేగాని అగ్రెసివ్గా కుడితే ఏంటంటే ఏదో ఒక ప్రాబ్లం వస్తుంది, దాని మీద ఫైట్ చేస్తూ ఉంటాం అవ్వాలి అన్నట్టు. అలా వద్దు, అలా ఉండకూడదు. ఓకేనా? ఇదిగో చూడండి, ఇలా కాట్ పెట్టేసేయండి. అన్ని కాట్లు పెట్టేసి ఇలా మార్క్ చేసి పెట్టుకోవాలి, ఈజీగా ఉంటుంది. దీనికి ఆపోజిట్ ఇదండి. ఓకేనా? ఇలా చూడండి. ఇప్పుడు హ్యాండ్స్, ఇప్పుడు మనము బ్యాక్ పార్ట్ తీసుకున్నాం కదా, దాని మీద ఫ్రంట్ పార్ట్ని ఇలా పరవండి. ఓకే చూడండి, ఇలా నీట్గా పరచండి. చంకలో లోతు తీసాం, అది కనిపించాలి. ఉక్సులు పట్టి కాజా పట్టికి ఇక్కడ తీసాం కదా మనం, ఎక్స్ట్రా తీసాం పావు ఇంచు, ఇది కనిపించాలి. ఇప్పుడు గ్యాప్ చూడండి, ఇప్పుడు గ్యాప్ ఎంత వచ్చిందో చూడాలి. గ్యాప్ ఎంత వచ్చింది మనకి చూడండి, 1.5 అట్లా వచ్చింది. 3 ఇంచులు షేప్ బెల్ట్ తీసుకుంటే సరిపోద్దండి. ఓకేనా? ఎంత వచ్చినా మినిమం షేప్ బెల్ట్ 3 ఇంచులు ఉండాలి. ఒకవేళ 2.5 2 వచ్చిందంటే 3.5 ఇంచులు ఉండాలి. ఓకేనా? అలా అన్నమాట, దాన్ని బట్టి చూసుకోవాలి. ఓకే చూడండి, ఇలా ఎక్స్ట్రా క్లాత్ ఉంది కదా, ఎక్కడ పడితే అక్కడ తీస్తున్నారండి, అలా తీయకూడదు. ఈ ఎక్స్ట్రా క్లాత్ ఉంది కదా, మనం బ్యాక్ పార్ట్ తీసిన తర్వాత సైడ్కి ఇంకా క్లాత్ ఉంది కదా, అక్కడే తీయాలి. ఓకేనా? షేప్ బెల్ట్ ఇక్కడే తీయాలి, ఎక్కడ పడితే అక్కడే తీస్తే రాదు. బిగినర్స్కి అయితే చాలా యూజ్ అవుతుందండి ఇవన్నీ, ఎందుకంటే వాళ్ళకి ఏం తెలియదు. కొత్త వాళ్ళంటే, ఆల్రెడీ చేసేవాళ్ళంటే వాళ్ళకి ఏంటంటే ఎక్కడ అలవాటు అయిపోయి ఉంటుంది, ఎక్కడ పడితే అక్కడ తీస్తారు, అడ్జస్ట్ చేయడం వచ్చు అయి ఉండొచ్చు, అంతే. ఓకేనా? చూడండి, ఇలా 3 మార్క్ చేయండి, కొంచెం దూరంలో మళ్ళీ 3 మార్క్ చేయండి. ఇలా 3 మార్క్ చేసి లైన్ డ్రా చేయండి. ఓకేనా? ఇప్పుడు వేస్ట్, ఇప్పుడు నడుము బెల్ట్ అంటే ఎక్కడ తీసుకోవాలని అంటున్నారు. చెస్ట్ పార్ట్కి కాదు, వేస్ట్ పార్ట్కి తీసుకోవాలి. మనం డాట్లు వేసేది ఫ్రంట్ పార్ట్కే కదా, ఇక్కడ దీనికి అటాచ్ చేస్తాం కాబట్టి వేస్ట్కి తీసుకోవాలి. వేస్ట్ ఎంత? 30. 30 అంటే 1 పార్ట్ ఎంత? 7.5. 7.5కి 1 ఇంచ్ కలపండి. ఎప్పుడైనా 4 భాగాలు చేయాలంటే దేన్నైనా చూడండి, హాఫ్ ఇంచ్ కలపండి ఉక్సులు పట్టి కాజా పట్టికి, మళ్ళీ 1.5 కలపండి. ఓకేనా? ఇది ఖర్చు. 4 దగ్గర చూడండి, 4 దగ్గర 2.5 తీసుకోండి, ఒక హాఫ్ ఇంచ్ డౌన్ చేయండి. సరిపోతుందా అంటున్నారంటే సరిపోయిద్ది హాఫ్ ఇంచి. ఓకేనా? చాలా బాగా వస్తుందండి బ్లౌజ్ ఫిట్టింగు. ఓకే, మీరే అంటారు, ఒకసారి మీరు కట్ చేసి స్టిచ్ చేయండి, మీరే అంటారు. ఓకేనా? ఎంత బాగా కూడా చేయొచ్చా, ఇలా ఎంత బాగా ఎప్పుడు చేయలేదండి అని చాలామంది కామెంట్ చేస్తున్నారు, చెప్తున్నారు కూడా. ఎందుకంటే అంత బాగా ఫిట్టింగ్ వస్తుంది మీరు ఇలా చేస్తే. కరెక్ట్గా నేను చెప్పినట్టే చేయండి, నేను ఎలా పెడతానో అలాగే ప్రాక్టీస్ చేయండి. 1-2 సార్లు వీడియో చూడండి ఒకవేళ అర్థం కాకపోతే, అంతేగాని చెయ్యండి. ఓకేనా? చూడండి, ఇలా తీసాం కదా, ఒక్క పావు ఇంచు తీసేయండి క్రాస్గా. ఓకే, చూడండి, ఇంటూ మార్క్ పెట్టేసేయండి. ఇది రాంగ్ సైడ్ అంటే ఇది రాంగ్ సైడ్. ఓకేనా? ఉక్సులు పట్టి కాజా పట్టి చూడండి. ఇప్పుడు మనం ఇది తీసేసాం కదా, దీన్ని తీసుకోండి, పక్కన పెట్టాం కదా, ఇలా తీసుకోండి. ఇలా తీసుకొని దీని మీద పరవండి. ఓకే చూడండి, ఇలా నీట్గా పరచాలండి. ఎందుకంటే షేప్ బెల్ట్ స్టిచ్ చేస్తాం, నడుము స్టిచ్ చేస్తాం. ఓకే చూడండి, ఇలా ఉంది కదా, ఇలా మార్క్ చేయండి. ఇలా మార్క్ చేసి ఎక్కడ వరకు వచ్చిందో షేప్ బెల్ట్ ఫ్రంట్ పార్ట్ మీదకి చూడండి. చూసి ఇది తీసేసి ఇక్కడ నుంచి 1 ఇంచ్ ఉండాలి. చూడండి, 1 ఇంచ్ ఉండేటట్టు, ఇక్కడ నుంచి 1 ఇంచ్ ఉండేటట్టు ఈ డాట్ దగ్గర నుంచి ఇలా కలిపేసేయండి. ఈ పీస్ తీసేయాలి. డాట్ దగ్గర నుంచి చూడండి, ఈ లేయర్ తీసి పక్కా తప్పించి ఇట్లా ఈ లేయర్ వరకు ఇలా తీసేయాలి. ఓకేనా? ఇది ఒకవేళ మీకు ఫోర్త్ డాట్ కావాలంటే ఇట్లా పావించి ఇట్లా వేసేయండి. ఓకే, ఇది ఓకేనా? ఇదండి. చూడండి, మళ్ళీ ఒకసారి చూపిస్తాను. ఇది స్టిచ్ చేస్తాం, ఇది స్టిచ్ చేస్తాం, పోతుంది. ఈ రెండు కలిపి స్టిచ్ చేయడానికి దీని ఖర్చు దీని ఖర్చు ఫ్రంట్ పార్ట్లోనే ఉండాలి. ఇది ఓకేనా? అర్థమైందా? ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.